జాతీయ స్థాయి విలక్షణ నటుడు చియాన్ విక్రమ్ తన భార్యపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. తన భార్య నా సినిమాలు ఎప్పుడూ ఫ్లాప్ కావాలని కోరుకునేదని ఈ సంచలన వ్యాఖ్యలు చేయడంతో సోషల్ మీడియాలో ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. విక్రమ్ సతీమణి శైలజ బాలకృష్ణన్ మీడియాకి కనిపించింది చాలా తక్కువ. గతంలో ఆమె కుటుంబ విషయాలకు మాత్రమే పరిమితమయ్యేదట. రీసెంట్గా ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో విక్రమ్ సతీమణి గురించి, ఆమెతో మొదటి పరిచయం గురించి ఆసక్తికరమైన విషయాలు రివీల్ చేశారు. చియాన్ విక్రమ్ విలక్షణ నటుడిగా జాతీయ స్థాయి గుర్తింపు దక్కించుకున్నాడు. శివపుత్రుడు, అపరిచితుడు లాంటి సినిమాలు విక్రమ్కు క్రేజ్ను తెలుగులో పెంచాయి. ఇటీవల పొన్నియిన్ సెల్వన్ సినిమాలో అదరగొట్టాడు. రీసెంట్గా వచ్చిన తంగలాన్ చిత్రం కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. విక్రమ్ ఫ్యామిలీ గురించి ఎవ్వరికీ అంతగా తెలియని తన కొడుకు ధ్రువ్ని మాత్రం హీరోగా నిలబెట్టేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మీడియాకిచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన భార్య గురించి చెప్తూ, తనకి సినిమాలు ఇష్టం లేదు. నన్ను మొదటిసారి తానే చూసిందట. మొదటిసారి చూసినప్పుడే గుడిలో గంటలు మోగినట్లు అనిపించిందట అని, తాను తన మొగుడని ఫిక్స్ అయినట్లు ఆ తర్వాత నాకు చెప్పింది. ఇప్పట్లో లివ్ ఇన్ రిలేషన్ ఉంది. కానీ అప్పట్లో అది తెలియదు. కలిసి మాట్లాడడానికి చాలా ఇబ్బందులు ఉండేవి. నాకు సినిమాలపై ప్రాధాన్యత పెరిగే సమయంలో శైలజ ఈ విధంగా కోరుకుంది. నా సినిమాలు ఫ్లాప్ కావాలని తాను బలంగా ఆశించింది. నాతో గడిపేందుకు సమయం దొరకాలని శైలజ చాలా కోరుకుంది. కానీ ఇప్పుడు ఆమె అభిప్రాయం మారింది. నా సినిమాల వ్యవహారాలన్నీ శైలజ చూసుకుంటుంది అని విక్రమ్ తెలిపారు. మొదట్లో నేను నటుడిని కావడానికి ఆమె ఆసక్తి చూపించలేదు, సహకరించలేదు. ఇప్పుడు ఒక స్నేహితురాలిగా అన్నీ తానే చూసుకుంటుంది అని విక్రమ్ తెలిపారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ, శైలజ బాలకృష్ణన్ గారు ముందు ఒక ప్రేమికురాలుగా ఆలోచించారు. తర్వాత విక్రమ్ గారి సక్సెస్ కోసం ఒక స్నేహితురాలుగా తోడుండి నడిపిస్తున్నారని శైలజ బాలకృష్ణన్ని.